భవిత కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుక కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం భవిత కేంద్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ముఖ్య అతిథి కర్నూలు జిల్లా నాయకులు కోశాధికారి తేర్నకల్ కొత్తకాపు మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగనన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. స్కూల్ విద్యార్థులకు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ట్యాబులను కొత్త కాపు మధుసూదన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సభ్యులు ఆలూరు మొదటి మండల
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
జననేత జగనన్న.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కొత్త కాపు మధుసూదన్ రెడ్డి గారు తెర్నేకల్ నుండి మన ఆలూరు గ్రామంలో భవిత కార్యాలయంలో ఉండేటువంటి దివ్యాంగ కార్యాలయానికి ఈ బహుమతులు ప్రకటించినారు కాబట్టి చాలా అభినందనలతో, ధన్యవాదాలతో సానుభూతితో వచ్చినటువంటి వారందరికీ కూడాను స్వాగతం పలుకుతుంది. కానీ ప్రవేశపెట్టిన సందర్భంగా ఆయన జన్మదినాన గుర్తుంచుకొని మాపై వచ్చినటువంటి సానుభూతి ఆసరాతో వచ్చినటువంటి వారికి అందరికీ కూడాను స్వాగతం, సుస్వాగతం. ఎందుకంటే ఇచ్చి పైకి తీసుకొచ్చినట్టయితే సమాజంలో వాళ్ళు కూడా గుర్తింపబడతారు. ఆ ప్రోత్సాహం నిజంగా చాలా గొప్పది. ఎందుకంటే మనసొప్పి మనస్ఫూర్తిగా సానుభూతితో ఒక ఆశ్రయిస్తామని చిన్న కార్యక్రమం కాదు, ఇది చాలా పెద్ద కార్యక్రమం ఇది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాల్లో మేము పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి సందర్భాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా ఆలూరు భవిత కార్యాలయం తరఫున మండలం ముగించుకుంటున్నాం.
నుంచి మన మండల విద్యాధికారి శ్రీ చిరంజీవి రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా వేదిక అలంకరించినటువంటి ఈరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కొత్త కాపు మధుసూదన్ రెడ్డి గారిని సభ మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అందరి చప్పట్లతో ఈ కార్య సభ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. చప్పట్లతో, అందరి చప్పట్లతో. అలాగే మన మండల విద్యాధికారి సార్ అయినటువంటి శ్రీ చిరంజీవి రెడ్డి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. ఈ మండలానికి వెన్నెముకైనటువంటి మన రిటైర్డ్ గోవిందప్ప గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
జన్మదిన శుభ సందర్భంగా ఇక్కడ ఈ పిల్లల్ని కలుసుకోవడము, ఇక్కడ కేక్ కటింగ్ చేయడము, ఇక్కడ హెడ్ మాస్టర్లు కానీ, ఇక్కడ సార్లు కానీ, ఇక్కడ వాతావరణము నిజంగా మన జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఇలానే ఇంత ఘనంగా చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇంకొకటి, మన పిల్లలు కానీ, మన ఎడ్యుకేషన్ కానీ, మన ప్రభుత్వం డెవలప్మెంట్ చేసినంత ఘనంగా ఏ ప్రభుత్వము చేయలేదు. ఇంకోటి, మన భారతదేశంలోనే వైద్యం విద్యకి ఇచ్చినంత ప్రాధాన్యము మన ప్రీతం ముఖ్యమంత్రి గారు ఎవ్వరూ ఇవ్వలేదు. వైద్య విద్య దీనికి ఇచ్చినంత ప్రిఫరెన్స్ ఏ గవర్నమెంట్ కూడా ఎప్పుడు కూడా ఇవ్వలేదు. ఎన్ని లక్షల కోట్లు ఇచ్చినారు ఎడ్యుకేషన్కి, తర్వాత అలానే వైద్యానికి ఎన్నో మెడికల్ కాలేజెస్ ఇచ్చినారు. అలానే మన ఇప్పుడు నాడు నేడు కింద స్కూల్స్ చూసి అసలు ఇది కార్పొరేట్ స్కూల్సా లేకుంటే గవర్నమెంట్ స్కూల్సా అనేలాగున్నాయి. ఎంత బాగా డెవలప్మెంట్ చేశారంటే సూపర్గా, అసలు ఎక్కడా లేని విధంగా డెవలప్మెంట్ చేశారు మన ముఖ్యమంత్రి గారు. అలానే అమ్మఒడి, తర్వాత మెడికల్ కాలేజెస్ కూడా విపరీతంగా తీసుకొచ్చారు మన ఆంధ్రప్రదేశ్లో. అలాగే ఎక్కడ చూసినా డెవలప్మెంట్. ఇలాంటి ముఖ్యమంత్రి గారిని మనము ఎక్కడా చూడలేదు, చూసి ఉండరు కూడా అసలు.
ఇంకోటి, ఆయన చూసి పిల్లలు కానీ అందరు కానీ చాలా నేర్చుకోవాలి. ఆయనకి ధైర్యం కానీ, ఆయనకున్న ధైర్యం కానీ, ఆయనకున్న ఇది కానీ, పోరాట పటిమ కానీ ఆయన చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. రాష్ట్రం ముఖ్యమంత్రి గారు అయినప్పుడు ఆయనకి ఎన్నో కష్టాలున్నా, ఎన్నో ఒడిదుడుకులున్నా వాటన్నిటిని ఛేదిస్తూ నవరత్నాలని ముందుకు తీసుకెళ్తూ ఎంతో డెవలప్మెంట్ చేసుకుంటూ, ఒక సైడు సంక్షేమ పథకాలు, ఒక సైడు డెవలప్మెంటు, ఇవన్నీ చేసుకుంటూ నిదానంగా కానీ డెవలప్మెంట్ కానీ బ్రహ్మాండంగా చేసుకుంటూ వచ్చారు. ఇలాంటి ముఖ్యమంత్రి గారికి ఇంకా ఎన్నెన్నో జన్మదిన శుభాకాంక్షలు తెలపాలని మేము చాలా కోరుకుంటున్నాం ఉద్దేశంతో. అలానే హంద్రీనీవా పథకం కింద చాలా కాలువలు ఉన్నాయి, ఆ పెండింగ్లో కాలువలు ఉన్నాయి. ఆ కాలువలను కూడా కొంచెం తొందరగా పరిష్కరించాలని రైతులందరూ వేడుకుంటున్నారు. ఈ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు అందిస్తే వేదవతి ప్రాజెక్టు గురించి కూడా అది కూడా బాగా తొందరగా కంప్లీట్ అయితే తాగునీరు, సాగునీరుకి ఈ ఆలూరు ప్రాజెక్ట్, ఆలూరు నియోజకవర్గంలో మనందరికీ రైతులకు కానీ విద్యార్థులకు కానీ డెవలప్మెంట్ కానీ ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముందు వాటర్ సోర్సెస్ ఉంటే మన ముఖ్యమంత్రి గారు చేయాలనే ఉద్దేశంతో ఈ ఆలూరు ప్రజలందరూ కూడా వేడుకుంటున్నారు. మేము కూడా మా వంతు సహకారాన్ని అందిస్తూ మా జగన్మోహన్ రెడ్డి గారికి మేము విన్నవించుకుంటూ ఆయన పథకాలు కానీ ఆయన చేసే డెవలప్మెంటు ఇంకా ముందుకు సాగాలని, మళ్ళీ 2024లో కూడా ఆయనే రావాలని, ఆయనే ముఖ్యమంత్రి గారు కావాలని మా సహాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాం మేము. పిల్లలకి మంచి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. అలానే మంచి స్కాలర్షిప్లు ఇచ్చారు. ఇంకోటి విదేశాలు వెళ్ళడానికి కూడా మనకు మంచి మంచి స్కీములు ఇచ్చాడు ఆయన. ఇంకోటి, మీరు ఎన్ని లక్షలైనా తీసుకునండి, మంచి చదువులు చదువుకొని విదేశాలకు వెళ్ళండి, విదేశాలు వెళ్ళడానికి కూడా సాయం చేస్తున్నారు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి గవర్నమెంట్ ఇన్ని అవకాశాలు ఇచ్చినప్పుడు అందరూ సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలానే మన టీచర్స్ కానీ, మన డిఈఓస్ కానీ, ఎంఈఓస్ కానీ అందరు కానీ పిల్లల్ని బాగా చూసుకుంటున్నారు. ఇంకా బాగా చూసుకోవాలనే ఉద్దేశంతో మేము విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే యువతనే భవిష్యత్తు. వాళ్ళు మంచి నడవడికి నడవాలన్నా మంచి గురువులే కావాలి, మంచి గురువులే చెప్పాలి మనకు. సో కాబట్టి మీ అందరికీ, గురువులందరికీ నమస్కారం చేసి మేమందరం విన్నవించుకుంటున్నాము. ఈ సందర్భంగా అందరూ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని, పిల్లలందరినీ మంచిగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి అన్న గారి బర్త్డే హ్యాపీగా చేసుకుంటూ ఈ అవకాశాన్ని నాకు కలిగించినటువంటి స్కూల్ యజమానానికి కానీ, తర్వాత మా సహకరించినటువంటి ఎంయూస్ కానీ అందరికి కానీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఏదో ఉడతాభక్తిగా మాకు తోచింది ఏదో సాయం చేసుకుంటూ మేము వెళ్తున్నాం. Thank you for all.
శుభాకాంక్షలు తెలుపుతున్నాం Jaganmohan Reddy sir. Thank you for all.
Jaganmohan Reddy గారు చేసే సంక్షేమ పథకాల గురించి, అలాగే ఆయన పథకాలు సాధించి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా నిలబెట్టుటకు తన శాయశక్తులా ప్రయత్నిస్తానని చెప్పి ఆయన మాటల ద్వారా చక్కగా వివరించారు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారే సార్ మా దివ్యాంగులకు సంబంధించి ట్యాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవి మీ చేతుల మీదుగా వాళ్ళకి పిల్లలకి ప్రదానం చేయాలని కోరుకుంటున్నాము. ఫస్ట్ జి శ్రావణి అన్న.
చూడండి.
<laughs>